Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. So ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేను ఈరోజు అయితే మీషో నుంచి అయితే కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే మీకు మొత్తం రివ్యూ ఇస్తాను. ఈవెన్ క్లాత్ కానీ ఏదైనా సరే మొత్తం డీటెయిల్స్గా చెప్తాను. అది కాస్ట్ ఎంత పడ్డది, క్వాలిటీ ఎలా ఉంది, అది వర్తా కాదనేది అయితే మీకు మొత్తం కూడా చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు నేను వేసుకున్న ఈ టాప్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి అయితే అరౌండ్ నాకు బిలో త్రీ హండ్రెడ్లోనే నేను మొత్తం కూడా ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇది ఇది కూడా వచ్చేసి అయితే మీషోలోనే తీసుకుంది. చూడండి, ఇక్కడ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఉందన్నమాట. మొత్తం ఇది థ్రెడ్ వీవింగ్, థ్రెడ్ వీవింగ్తోనే మిర్రర్ డిజైన్ వచ్చింది, యూనిక్ ప్యాటర్న్ వచ్చింది. మీకు ఇక్కడ హ్యాండ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ వరకు ఇచ్చిండే, యాంకిల్ లెంత్ వరకు ఉందన్నమాట ఈ టాప్. ఇప్పుడు నేను వేసుకుంది కూడా యాంకిల్ లెంత్ వరకు ఉంది. ఇది సైజ్ వచ్చేసి అయితే నేను మీడియం సైజ్ తీసుకున్నాను. యాక్చువల్గా అయితే నాకు ఎస్ఆర్ ఎమ్ టూ సైజెస్ వస్తాయి. కాకపోతే ఇది క్లాత్ కూడా షింక్ అయ్యిందనమాట. నేను వాష్ చేసిన తర్వాత మీకు ఈ రివ్యూస్ ఇస్తున్నాను. ఎందుకంటే బిఫోర్ వాష్ చెప్పింది అనుకోండి, అది వాష్ చేశాక షింక్ అవ్వడం కానీ ఇదంతా అవుతుంది కదా. సో అందుకనే మీకు వాష్ చేసిన తర్వాత క్వాలిటీ ఎలా ఉంది, ఈవెన్ సైజ్ ఎలా ఉందంటే చెప్తాను. నేనైతే నాకు వచ్చేదైతే ఎస్ఆర్ ఎం సైజు, కాకపోతే నేను ఎం సైజ్ పెట్టుకున్నాను. ఆల్రెడీ షింక్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే నేను ఎం సైజ్ పెట్టుకున్నాను. కాకపోతే ఇది ఏమైందంటే ఆల్రెడీ ఇంకా ఇంకా చాలా ఎక్కువ షింక్ అయింది. మీకు యాక్చువల్గా ఎం సైజ్ వచ్చింది అనుకోండి, ఎల్ పెట్టుకోండి. ఒక సైజ్ ఎక్కువ పెట్టుకున్నా ఏం కాదు, ఇంకో సైజ్ ఎక్కువ పెట్టుకున్నా, ఎందుకంటే ఇది చాలా షింక్ అవుతుంది అనమాట ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా షింక్ అవుతుంది. ఇది క్లాత్ వచ్చేసి అయితే రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. ఇది క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంకొన్ని కూడా పెట్టాను, అవి కూడా మీకు మొత్తం కూడా చూపిస్తాను. సో అయితే ఎల్లో కలర్ టాపు, ఇది కూడా చాలా బాగుంది. ఇది యాంకిల్ లెంత్ వరకు వచ్చింది అనమాట. ఫుల్ లాంగ్ ఫ్రాక్ లాగా యాంకిల్ లెంత్ వరకు వచ్చింది. ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చేసరికి అయితే ఇక్కడ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది విత్ బటన్స్తో. ఇది క్లాత్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ అనమాట. చాలా బాగుంది ఇది క్లాత్ కూడా. ఇది రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా మీకు ఇక్కడ లేస్ టైప్ ఇచ్చారు, చూడండి, లేస్ టైప్ ఇచ్చారు. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు షింక్ అయినాక కూడా నాకు ఇది ఇదైతే ఎక్కువ ఏం షింక్ అవ్వలేదు. ఇది ఒక్క సైజు ఇంక్రీజ్ చేసుకుంటే చాలు. ఇది ఎక్కువ కూడా ఏం షింక్ అవ్వలేదు. యాంకిల్ లెంత్ వరకు ఉంటుంది టాప్ వచ్చేసి. ఇది క్లాత్ కూడా బాగుంది. కలర్ వచ్చేసి అయితే ఇది లెమన్ ఎల్లో. ఇది కాస్ట్ నాకు టూ సిక్స్టీనో టూ సెవెంటీనో పడ్డది. మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇది లాంగ్ లెంత్ వస్తుంది. కాంబినేషన్ దీని మీదకి బ్లాక్ కానీ వైట్ కానీ నావీ బ్లూ కానీ ఏదైనా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇంకొకటి చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే ఇది గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో. ఇది మీకు బిలో యాంకిల్ వరకు వస్తుంది.
చూడండి, ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడరీ, ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడరీ. మీకు వాష్ చేసినా కానీ ఎంబ్రాయిడరీ అనేది పోదు. ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వీవింగ్, మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్. హ్యాండ్స్ కూడా మీకు ఇట్లా ప్లెయిన్ కాకుండా ఇలా థ్రెడ్తోనే ఇచ్చాడు అనమాట హ్యాండ్స్ దగ్గర కూడా. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రికే. యాంకిల్ లెంత్ వరకు వస్తుంది, ఏవో లేనంత వరకు వస్తుంది అనమాట ఇది. దీని మీదకి పింక్ అయినా బాగుంటుంది కాంబినేషను. ఇది కూడా సేమ్ నేను ఎం సైజ్ పెట్టుకున్నాను. ఇది షింక్ అయింది, కాకపోతే ఇది చాలా టైట్ అయింది అనమాట. ఇప్పుడు నేను వేసుకున్నది చాలా టైట్ అయింది. మళ్ళీ వాష్ చేశాక ఎలా ఉంటుందో అయితే తెలియదు, కానీ ఇదైతే కొంచెం బెటరే ఉంది. ఒక టూ వాషెస్ చేసిన తర్వాత కూడా మీకు ఇది ఆల్ట్రేషన్ కూడా ఏం అవసరం ఉండదు అనమాట. చాలా బాగుంది ఇది క్లాత్ పరంగా కానీ సైజ్ కూడా బాగుంది. మీకు ఇన్ కేస్ లూజ్ అయినా సరే నాట్స్ కూడా ఉన్నాయి కానీ టైఅప్ చేసుకోవచ్చు. ఇది చూసేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. నెక్స్ట్ అయితే ఇంకొకటి చూపిస్తాను, గ్రీన్ కలర్. ఇది గ్రీన్ అంటే మరీ లైట్ గ్రీన్ కాదు, కొంచెం రామా గ్రీన్ టైప్ వచ్చింది. ఇది క్లాత్ కూడా సేమ్ రియాన్ ఫ్యాబ్రికే ఉంది. ఇది కూడా మరీ ఎక్కువ లెంత్ అయితే ఏం లేదు, యాంకిల్ లెంత్ వరకు అయితే ఉంది. మీకు సింపుల్గా యూనిక్ ప్యాటర్న్ ఇచ్చిండు, రౌండ్ నెక్ అంటారు కదా, రౌండ్ నెక్ ఇచ్చిండు. ఇది కూడా same thread weaving, red and yellow combination, white threads. Hands కూడా సేమ్ అలానే ఇచ్చిండు. క్లాత్ కూడా ఇది సేమ్ రియాన్ ఫ్యాబ్రికే, క్లాత్ రియాన్ వస్తుంది. లెంత్ కూడా ఎక్కువ ఏం లేదు చూడండి, షార్ట్ లెంత్ వరకు వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇట్లా రియాన్ కానీ కాటన్ కానీ పేరప్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే ఇది కూడా సేమ్, మీకు అన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తాను. బిలో త్రీ హండ్రెడ్ వరకే అనమాట నేను బుక్ చేసినవి కూడా. ఇది రెడ్ కానీ ఎల్లో కానీ వైట్ కానీ ఏ కాంబినేషన్ ఇచ్చినా సెట్ అయితే చాలా బాగుంటుంది. మీడియం సైజ్ పెట్టుకున్నాను నేను, ఇది మీడియం సైజ్ పెట్టుకున్నా. నాకు యాక్చువల్గా బ్రాండెడ్ అయితే ఎస్ఏ వస్తుంది, ఎస్ వస్తుంది. కాకపోతే ఇది ఆల్రెడీ షింక్ అవుతుంది కదా అని అయితే నేను ఒక వన్ సైజ్ అయితే ఇంక్రీజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకొకటి చూపిస్తాను, టాప్ బాటమ్ సెట్. ఇది కూడా త్రీ హండ్రెడ్ లోపే పడ్డది నాకు. ఇది క్లాత్ కొంచెం ఇది కాటన్ టైపే ఉంది, కాకపోతే ఇది ఎక్కువ షింక్ అవ్వలేదు. ఇది లార్జ్ సైజ్ పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు బాటమ్ కొంచెం లూజ్ ఉంటేనే కంఫర్టబుల్ ఉంటుంది అని చెప్పేసి అయితే నేను ఇది లార్జ్ సైజ్ పెట్టుకున్నాను. ఇది క్లాత్ కూడా ఎక్కువ షింక్ ఏం అవ్వలేదు, చాలా బాగుంది క్లాత్ అయితే. సమ్మరికి కదా. నెక్ దగ్గర అయితే ఇలా you cut type ఇచ్చిండు. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్. ఇది క్లాత్ కూడా ఇది ప్రింట్ ఏం పోదు చూడండి, ఇది ప్రింట్ కాదు క్లాత్. హ్యాండ్స్ దగ్గర కూడా ఎల్బో స్లీవ్స్ ఇచ్చిండు. యాంకిల్ లెంత్ వరకు వచ్చింది ఇది టాప్ కూడా. క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ ఎలా ఉంది అయితే నాకు చెప్పండి, <laughs> నాకైతే చాలా బాగా నచ్చింది. ఇట్లా స్కిన్ పేస్టల్ కలర్స్ అయితే నాకు చాలా ఎక్కువ ఇష్టపడతాను అనమాట. బాటమ్ అయితే ఇలా వచ్చింది, ఎలాస్టిక్ ఇచ్చిండు. ఇక్కడ థైస్ దగ్గర కూడా కొంచెం అన్కంఫర్టబుల్ లేకుండా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇక్కడ థైస్ దగ్గర అనేది కూర్చున్నా లేచినా కానీ సరే కంఫర్టబుల్ ఉంటుంది. ఇదిగోండి, ఎక్కువ షింక్ కూడా ఏం అవ్వలేదు. ఇక్కడ కింద అయితే ఇలా లేస్ టైప్ ఇచ్చిండు, ఇలా లేస్ టైప్ ఇచ్చిండు చూడండి.
ఎలాస్టిక్ కూడా అంత టైట్ అయితే ఏం లేదు, కొంచెము లూజ్ లూజ్ ఉంది. ఒక టూ త్రీ తర్వాత అయితే చూడాలి లూజ్ అవుతుందా కాదనేది అయితే. ఇది కూడా నాకు త్రీ హండ్రెడ్ లోపే పడ్డదండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి అయితే నేను ఇవి టాప్స్, ఇవి ఓన్లీ టాప్స్ తీసుకున్నాను. ఇవి సెట్లో తీసుకున్నాను అనమాట, కాంబో ఆఫర్లో టూ ఎయిటీ సిక్స్ ఏమో పడ్డది. డైలీ వేర్ కొంచెం బాగుంటాయి కదా అని చెప్పి అయితే తీసుకున్నాను. ఇది క్లాత్ కూడా చాలా స్మూత్గా మంచి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది సింపుల్గా ఉంది, ఇక్కడ థ్రెడ్తో ఇచ్చిండు, ఇలా లీవ్స్ డిజైన్ ఇచ్చిండు. ఇది మొత్తం కూడా ఇవి స్టోన్స్ అనమాట, బ్లాక్ స్టోన్స్. ఇవి మనం వాష్ చేస్తుంటే ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పటి వరకు అయితే పర్లేదు, మంచిగానే ఉంది. ఇక్కడ నాడలు కూడా ఇచ్చిండు నెక్ దగ్గర కూడా. ఇది కూడా నేను ఎం సైజే పెట్టుకున్నాను. ఇంకా ఎల్బో స్లీవ్స్ వరకు వస్తుంది. టాప్ కూడా మీకు యాంకిల్ లెంత్ వస్తుంది. మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ ఇది యాంకిల్ లెంత్ వరకు వస్తుంది అనమాట ఈ టాపు. ఇది కూడా ఎక్కువైతే ఏం షింక్ అవ్వలేదు, ఒక్క సైజ్ పెద్దది పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మనం చూస్ చేసుకున్న కలర్స్ని బట్టి మన ఫేస్ అనేది గ్లోగా వస్తుంది, కొన్ని కలర్స్లో డల్ వస్తుంది. సో ఈ పింక్ అయితే నాకు చాలా బాగుంటుంది, కలర్ కూడా చాలా ఇష్టం. దీంతో కాంబో వచ్చింది అయితే ఇది ఒకటి పింక్ కలరు, ఇంకోటి వచ్చేసి అయితే బ్లాక్ కలర్. సో దీని మీదకి బ్లాక్ లెగ్గిన్ కానీ బ్లాక్ ప్లాజో కానీ వేసుకున్నా సరిపోతుంది, బాగుంటుంది కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసి అయితే బ్లాక్ టాప్, బ్లాక్. ఇది ఇది కూడా సేమ్ మంచి డిజైన్, రోజ్ డిజైన్స్ ఇచ్చిండు. కాకపోతే ఇవి కూడా స్టోన్సే అనమాట. ఇది మొత్తం కూడా స్టోన్స్. ఇది లేస్ ప్యాటర్న్ ఇచ్చిండు ఇక్కడ హ్యాండ్స్కి కానీ ఇక్కడ నెక్ దగ్గర కానీ మొత్తం కూడా హ్యాండ్స్కి కూడా లేస్ ప్యాటర్న్ ఇచ్చిండు. ఇది కూడా అయితే బాగుంది, క్లాత్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ కాబట్టి చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ కూడా ఉంటుంది. క్లాత్ కూడా ఇది కాటన్ ఫ్యాబ్రిక్, అవైతే రియాన్ ఫ్యాబ్రిక్ వచ్చినాయి. ఇది కూడా సేమ్ యాంకిల్ లెంత్ వరకు అయితే వచ్చింది చూడండి. దీని మీదకి బ్లాక్ వేసినా బాగుంటుంది, వైట్ అయితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే కాంట్రాస్ట్ అయితే బాగుంటుంది కదా. ఇది బ్లాక్ కలర్, ఇంకొకటి వచ్చేసి అయితే పింక్ కలర్. ఈ రెండిట్లో ఏది బాగుంది అయితే కామెంట్ చేయండి. అయితే మీషోలో అయితే త్రీ హండ్రెడ్ బిలోలోనే మీకు ఇవన్నీ తీసుకున్నాను. కొన్ని క్లాత్స్ అయితే వర్త్ అని చెప్పొచ్చు, కొన్ని అయితే నేను యూజ్ చేసిన వరకు అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే మనం బయటకు వెళ్ళగానే ఎక్కువ ఏం రావట్లేదు కాబట్టి మే టూ హండ్రెడ్ లోపు అయితే ఇవి ఇవైతే వచ్చేసినాయి. నాకైతే ఇవి వర్త్ అనే అనిపిస్తుంది, ఎందుకంటే డైలీ వేర్కి యూజ్ చేసినా మంచిగా అనిపిస్తుంది కాబట్టి అయితే తీసుకోవచ్చు అనే చెప్తాను. మీకు లింక్ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అని కామెంట్ చేయండి, మీకు షేర్ చేస్తాను. So bye friends, subscribe to my channel.